జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వచ్చేటువంటి జులై ఆరవ తేది ఆదివారం రోజున తొలి ఏకాదశి పండుగ, విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి పండుగ రోజు. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటాం. మరి ఈ తొలి ఏకాదశిని చాలా పవిత్రమైనదిగా, మరి ఎంతో విశిష్టమైనదిగా మనం ఆ పండుగను జరుపుకుంటాం. చాలా పవిత్రమైన పండుగగా మనం విష్ణుదేవుణ్ణి, విష్ణు భగవానుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాం. ఈ తొలి ఏకాదశి అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి శ్రీ విష్ణుమూర్తి ఆ యొక్క పాల కడలిలో శేషతల్పం పైన యోగ నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక నాలుగు నెలల పాటు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోయేటువంటి రోజుగా ఈ యొక్క తొలి ఏకాదశిని చెబుతూ ఉన్నాం. అందువల్ల ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని, అనగా తొలి ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్తైన ఏకాదశి వరకు కూడా శ్రీ విష్ణుమూర్తి ఆ యొక్క యోగ నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ కాలాన్ని చాతుర్మాస్య కాలం అని పిలుస్తూ ఉంటారు. కనుక ఈ యోగ నిద్రలోకి వెళ్ళిపోతున్నటువంటి ఈ యొక్క ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలవడమే కాకుండా దేవశయన ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. అందువల్ల ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటాం, విష్ణు భగవానుణ్ణి పూజిస్తూ ఉంటాం. తొలి ఏకాదశికి విష్ణువును ఆరాధించడం వలన, లక్ష్మీదేవిని పూజించడం వలన సకల ఐశ్వర్యములు కూడా కలుగుతూ ఉంటాయి, సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క తొలి ఏకాదశికి మరి ఏకాదశి వ్రతం ఆచరించేటువంటి వాళ్ళంతా కూడా ఉపవాసం ఉండి స్వామివారి నామాన్ని తదేకంగా పారాయణం చేస్తూ, ఆ యొక్క విష్ణుమూర్తిని ధ్యానం చేస్తూ, మరి స్వామివారిని తులసీ దళముల చేత మరి పూజిస్తూ ఉండాలి. విష్ణుమూర్తికి తులసి దళాలు చాలా ప్రీతికరం గనక మరి తులసి దళముల చేత పూజించి స్వామివారికి ప్రీతికరమైనటువంటి పండ్లు ఫలములు సమర్పించి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. తిరిగి ద్వాదశి రోజున యథావిధిగా స్వామివారిని పూజించి తులసి దళముల చేత అర్చించి మరి స్వామివారికి ప్రీతికరమైనటువంటి మహానైవేద్యాన్ని సమర్పించి తాను ఉపవాసం ఉద్వాసన చేస్తూ ఉండాలి. మరి ఆ యొక్క ఉపవాసం విడిచేటప్పుడు కాస్త అనగా ద్వాదశి రోజున ఉపవాసము విడిచే సమయంలో ఒక తులసి దళాన్ని కానీ లేదంటే ఉసిరిక ముక్కను కానీ నోట్లో వేసుకొని మరి ఆ యొక్క స్వామివారి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉపవాసం విడుస్తూ ఉండాలి. మరి ఇంతటి విశేషమైనటువంటిది తొలి ఏకాదశి. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశుల కంటే ఈ తొలి ఏకాదశి చాలా గొప్పనైనటువంటిది. ఎందువల్లంటే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణువును పూజిస్తూ ఉంటారో, విష్ణువును ఆరాధిస్తూ ఉంటారో, వారి నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా ఇరవై నాలుగు ఏకాదశులు చేసినంత పుణ్యము లభిస్తూ ఉంటుంది. ఈ ఒక్క ఏకాదశి వ్రతాన్ని చేయడం, ఉపవాసం ఉండడం, విష్ణువును ధ్యానం చేయడం, విష్ణువును పూజించడం, విష్ణునామ సంకీర్తన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, అదేవిధంగా ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరీ మహామంత్రాన్ని జపించడం వలన, పఠించడం వలన ఎంతో పుణ్యం లభిస్తూ ఉంటుంది. మరి అంతటి మహోన్నతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి తొలి ఏకాదశి. మరి ఈ తొలి ఏకాదశి నుండి మొదలుకొని నాలుగు నెలల పాటు చాతుర్మాస్య కాలము అని పిలుస్తూ ఉంటాం. ఈ యొక్క చాతుర్మాస్య కాలంలో విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు గనక మరి ఈ కాలం అంతా కూడా మరి పుణ్య కార్యక్రమాలు ఆచరించడం, దాన ధర్మాలు చేయడం, అదేవిధంగా విష్ణువును ఆరాధించడం, వారి నామ సంకీర్తన చేయడం, మరి ఎన్నో పుణ్య కార్యక్రమాలు చే చేయడం వలన మరి రెట్టింపు ఫలితం పుణ్యము లభిస్తూ ఉంటుంది ఈ కాలం అంతా కూడా. అందువల్ల ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని మరి కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి, ఉత్తైన ఏకాదశి వరకు కూడా మరి ఆ యొక్క విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉండాలి. మరి అంతటి పరమ పవిత్రమైనటువంటిది తొలి ఏకాదశి. మరి ఈ తొలి ఏకాదశి ఈ చాతుర్మాస్య కాలంలో తొలి ఏకాదశిని మొదలుకొని మరి ఈ నాలుగు నెలల పాటు చాతుర్మాస్య వ్రత దీక్షను కూడా స్వీకరిస్తూ ఉంటారు. ముని పుంగవులు, సాధువులు, స్వాములు, పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ కూడా ఈ యొక్క చాతుర్మాస్య వ్రత దీక్షను ఆచరిస్తూ ఉంటారు. ఈ కాలంలో విష్ణువును ఆరాధిస్తూ ఉంటారు, విష్ణువును పూజిస్తూ ఉంటారు. మరి నియమబద్ధంగా చాలా భక్తి శ్రద్ధల చేత మరి నియమనిష్టాపరులై ఈ కాలమంతా కూడా విష్ణు ప్రీతి కోసం విష్ణువు యొక్క ఆ యొక్క విష్ణువు యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటారు. మరి ఈ కాలంలో, ఈ నాలుగు నెలల కాలంలో మరి ఈ చాతుర్మాస్య కాలం అని మనం చెబుతూ ఉన్నాం కనుక ఈ చాతుర్మాస్య కాలంలో మరి ఎవరైనా తనకు నచ్చినటువంటి పండును కానీ, తనకు నచ్చినటువంటి పదార్థాన్ని కానీ, తనకు నచ్చినటువంటి ఆ యొక్క ఫలాన్ని కానీ మరి వదిలిపెట్టడం వలన మరి ఎంతో పుణ్యం కూడా లభిస్తూ ఉంటుంది. కనుక చాలామంది ఈ చాతుర్మాస్య వ్రతదీక్షలో ఉన్నటువంటి వారు వారికి నచ్చినటువంటి పండు కానీ, ఫలము కానీ, ఏదైనా పదార్థాన్ని కానీ వదిలిపెడుతూ ఉంటారు. మరి అంతటి విశిష్టమైనటువంటిది చాతుర్మాస్య కాలం అంతా కూడా. మరి ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా మనం చెబుతూ మరి ఈ ఏకాదశి వ్రతం ఆచరించడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి ఈ చాతుర్మాస్య కాలంలో యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి పాతాళంలో ఉన్నటువంటి బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి వారి సేవలు కూడా పొందుతారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక అంతటి విశిష్టతను సంతరించుకున్నటువంటిది తొలి ఏకాదశి. కనుక విష్ణుమూర్తే స్వయంగా బలిచక్రవర్తి దగ్గర సేవలు పొందుతారు కనుక ఈ నాలుగు నెలల కాలం అంతా కూడా తాను యోగ నిద్రలో ఉన్న సమయంగా మనం పిలుస్తూ ఉంటాం. చాలా విశేషమైనటువంటి రోజుగా తొలి ఏకాదశి మనం మనం చెప్పడం జరుగుతుంది. మరి ఈ తొలి ఏకాదశి రోజున మరి ఎవరైతే ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో మరి వారంతా కూడా ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మరి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, అదేవిధంగా ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని పఠించడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి.